రాజకీయాలలో జరిగే వాస్తవాలను కూడా చర్చించుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ప్రధానంగా కూడా ఈరోజు తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో నిజంగా ప్రభుత్వానికి సంబంధించి పరిపాలన కొనసాగుతుందా, లేకపోతే ప్రభుత్వ ఆధ్వర్యంలో శాఖలకు సంబంధించి వాళ్ళను వేధించే ప్రయత్నం జరుగుతుందా, మంత్రులు వర్సెస్ అధికారులు, దాంతోపాటు పోలీస్ వ్యవస్థ వర్సెస్ ప్రజలుగా మారిపోయే పరిస్థితులు ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏర్పడ్డాయి అంటే మీరు నమ్మరేమో. నిజంగా తెలంగాణలో జరుగుతున్న ఈ పరిస్థితిని కనుక కాస్త అంచనా వేస్తే వాస్తవాలు కళ్ళ ముందు చూపించే ప్రయత్నం అయితే నేను చేస్తా. ఒకసారి ఇక్కడ చూడొచ్చు, ఒక్కొక్క అంశం ఒక్కొక్కటి. రైతుల కాళ్ళు కమిలిపోయేలా పోలీసులు కొట్టిన దెబ్బలను చూపిస్తున్న అలంపూర్ ఎమ్మెల్యే విజయుడు, తొడలు వాచిపోయేలా పోలీసులు కొట్టిన దెబ్బలు, రాజోలి మండల రైతులను వ్యాన్లో పోలీస్ స్టేషన్కు తరలిస్తున్న ఆ పోలీసులతో వాదిస్తున్న ఎమ్మెల్యే విజయుడు అంటూ కూడా చూడొచ్చు. రైతులపై అత్యాయత్నం కేసు. రైట్, నిన్ననే కదా నేను చెప్పింది. ఏమని చెప్పినా నిన్న? నేను ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో భారత రాజ్యాంగానికి లోబడి పనిచేయట్లేదు, భారత రాజ్యాంగాన్ని పూర్తి స్థాయిలో అతిక్రమిస్తున్నారు. ఇక్కడ పోలీసు వ్యవస్థ ప్రజలకు రక్షణగా ఉండాల్సింది పోయి వాళ్ళను పూర్తి స్థాయిలో భక్షించే విధంగా మారిపోతున్నది. మరి ఏ ముఖ్యమంత్రి, ఏ మంత్రి, ఏ ఎమ్మెల్యే, ఏ ఎంపీ, ఏ ఎమ్మెల్సీ ఆదేశాల కోసం ఈ విధంగా ఎవరి మెప్పు కోసం పనిచేస్తున్నారో తెలవడం లేదు. ఇది నిజంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చీకటి రోజు అని నేను పదే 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 ఎందుకు వాదించిన అంటే, ఇలాంటి సంఘటనలు పునరావృతమైనప్పుడు మనం చూసే ఆ బాధ వెద ఒక తెలంగాణ పౌరుడి మీద, ఒక పౌరుడి మీద అన్యాయంగా కూడా లాఠీ రులిపించకూడదు అని చట్టాలు చెప్తున్నాయి. కానీ పేపర్ మాత్రమే పేపర్కు మాత్రమే పరిమితమైన ఈ చట్టాలను చూస్తే నిజంగా నవ్వాలో ఏడవాలో ఏం చేయాలో కూడా అర్థం కాని పరిస్థితి కనబడింది. నేను చెప్పేది అక్షరాల సత్యం. తెలంగాణలో పుట్టిన ప్రతి బిడ్డ కూడా భారత రాజ్యాంగాన్ని ఏ విధంగా చదువుకుంటారో, ఆర్టికల్ ట్వంటీ వన్ ఏమని చెప్పిందో అదేవిధంగా ఆర్టికల్ ట్వంటీ త్రీ ఏం చెప్పింది, ఆర్టికల్ నైన్టీన్ ఏం చెప్పింది అనే విషయాన్ని నిన్న నిన్న చాలా క్లారిటీగా కూడా నేను చెప్పే ప్రయత్నం చేసిన. కానీ చివరికి ఇక్కడ జరగాల్సిన పరిస్థితి జరగనేపోయింది. రైతులపై అత్యాయత్నం కేసు. రైతులు ఎవరి ప్రాణాలు తీయడానికి బయలుదేరిల్లండి? ఒకసారి మనం మాట్లాడుకుందాం. రైతులు ప్రాణాలు తీయడానికి వెళ్ళిల్లా, రైతులు వాళ్ళ ప్రాణాలు కాపాడుకోవడానికి బయలుదేరిల్లా? రైతులు ఎవరి మీద యుద్ధం చేసిల్లు? పర్యావరణాన్ని కాపాడడం కోసం యుద్ధం చేసిల్లు. మూడు పంటలు పండే భూములను రక్షించుకోవడం యుద్ధం చేసిల్లు. వాళ్ళ గ్రామాలన్నీ కూడా వాళ్ళ మండలానికి సంబంధించిన ప్రతి గ్రామం కూడా సస్యశ్యామలంగా ఉండేందుకు పనిచేసిల్లు, పోరాటం చేసిల్లు. అంతే. వాళ్ళు అడుగు ముందుకేసింది వాళ్ళ స్వార్థపూరిత కుటిలమైన రాజకీయాల కోసమో లేకపోతే అక్రమంగా పరిశ్రమలు పెట్టి దొంగతనంగా సంపాదించుకోవడానికో కాదు కదా. రైతులు కేవలం పోరాటం చేసింది దేనికోసమో అంటే వాళ్ళ యొక్క మండలానికి సంబంధించి విషవాయువులుగా మారిపోయే పరిస్థితి ఉంటుంది. చర్మ వ్యాధులు కానీ, వ్యవసాయానికి ఆటంకంగా ఏర్పడడం కానీ అనేక రకాలుగా ఇబ్బందులు ఏర్పడుతుంది అని వాళ్ళు పోరాటం చేస్తే, ఈరోజు పోరాటం చేసిన రైతుల మీద హత్యాయత్నం కేసు నమోదు చేసిళ్ళు.
ఓకే, నేనేమంటా శబాష్ అంట. రాష్ట్ర డీజీపీ మరి ఎవరో నాకైతే తెలియదు, ఇది ఎవరి ఎస్పీఐ ఎవరు ఆదేశాలు ఇచ్చారో నాకైతే తెలియదు. ఓకే రైట్, యాక్సెప్టెడ్ చేస్తాం. సరే, మా రైతుల మీద కేసులు పెట్టిల్లు కదా, మరి మీరు ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో కూడా రైతుల మీద కేసులు పెట్టించిల్లు కదా నలభై మీద. నిన్న మా రైతును ఎంఆర్ఓను ఎంపీడీఓ ఆఫీస్లో గల్లబట్టుకుని గురగుర గురగుర గుర అని గుంజుకపోయారు కదా, మరి ఆయన సస్పెండ్ వరకే ఎందుకు పరిమితమైనది? ఆయన మీద ఎందుకు హత్యాయత్నం కేసు పెట్టలే? మిస్టర్ డీజీపీజీ ఎందుకు పెట్టలేకపోయారు మీరు? ఎస్పీ గారు మీరు ఎందుకు పెట్టలేకపోయారు? అంటే మీ డిపార్ట్మెంట్లో పనిచేసే వ్యక్తిని కేవలం సస్పెండ్ చేస్తే సరిపోతుంది, కానీ అతను ఒక రైతును గల్లా పట్టుకొని ఈడ్చుకొని వెళ్తా ఉంటే తొంభై సంవత్సరాల వయసు కలిగిన ఆ వృద్ధునికి పూర్తి స్థాయిలో అతనికి ఏమన్నా జరిగితే అతని మీద ఎందుకు మీరు పోలీసులు శాఖకు సంబంధించి ఎఫ్ఐఆర్ నమోదు చేయలే? ఇక్కడ రైతులు ఒకసారి చూద్దాం మనం. హత్య రైతులపై హత్యాయత్నం కేసు నలభై మందిపై ఎఫ్ఐఆర్, పదిహేడు సెక్షన్లు నమోదు, పన్నెండు మంది రిమాండ్, జిల్లా జైలుకు తరలింపు అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడతాను. కథం ఇక్కడికి మనం పోవాలి ఇక, ఆడ టెంట్ వేసుకొని అయినా కూకోవాలి ఇక. మమ్మల్ని కొట్టి మా ఊళ్ళపైన కేసుల ఇంధనాయిల్ కంపెనీ సిబ్బంది దౌర్జన్యం చేసిరు, చేస్తున్న పనులను అడ్డుకోవడానికి గేటు దాడి వస్తే తంతామన్నారు, ఆడా బౌన్సర్లను కాపలి పెట్టిర్రు, కంపెనీ వద్దని రిలే దీక్షలు చేసిన కట్టనీయమని కట్టనీయమని సార్లు హామీ ఇచ్చిర్రు. మళ్ళా రాత్రికి రాత్రి వాహనాలలో సామాన్లు దింపి పనులు మొదలుపెట్టిరు. అడ్డుకోవడానికి పోతే మా మీదనే దాడి చేసి కొట్టి మా వాళ్ళ మీదనే కేసులు పెట్టిల్లు. ఇదేనా న్యాయం? మేము బ్రతికే మార్గం సూపట్టలే గాని మా బ్రతుకును నాశనం చేసే కంపెనీలు మాకెందుకు అంటూ cm revanth రెడ్డి స్పందించాలి. దేవవరం పెద్ద దన్వాడకు సంబంధించిన అక్కడ వ్యక్తులందరూ కూడా మాట్లాడతాం. దొరికిన వాళ్ళను దొరికినట్టు అరెస్టే. రాత్రంతా పోలీస్ స్టేషన్లు మార్చి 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 చిత్రహింసలు పెట్టి దారుణం. ఇంధనాయిల్ కంపెనీ సీఈఓ ఫిర్యాదుతో రైతులపై మారణ ఆయుధాలతో దాడి. కంపెనీ సీఈఓ స్క్రిప్ట్ పోలీసులదే. అర్ధరాత్రి గ్రామాలపై దాడులకు ప్లాన్. మరో లగచెల్లగా రాజోలి రణరంగం. నాడు ఫ్యాక్టరీని వద్దన్న వారే నేడు పోలీసులను మోహరించి పనులు. ఘటనతో సంబంధం లేని నాగర్ కర్నూలు సబ్ జైలర్పై కూడా కేసు నమోదు అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతున్నది. ఘటనతో సంబంధం లేని నాగర్ కర్నూలు సబ్ జైలర్ పైన కూడా అసలు ఏం జరిగింది ఒక్కసారి చూడాలి. ఇది కాలుష్యం వెదజల్లే ఇంధనాయిల్ ఫ్యాక్టరీ మాకద్దు అని ఆందోళనకు దిగిన రైతులపై ప్రభుత్వం ఏకంగా హత్యాయత్నం కేసులు పెట్టి జైలుకు తరలించింది. ఇక జోగులాంబ గద్వాల జిల్లా అలంపూర్ నియోజకవర్గం రాజోలి మండలం పెద్ద ధన్వాడ గ్రామంలో ప్రజాభిప్రాయానికి వ్యతిరేకంగా ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు శిష్యుడుకు చెందిన ఇంధనాయిల్ కంపెనీ నిర్మాణ పనులను చేపడుతుండటంతో బుధవారం వందలాది మంది రైతులు తిరగబడ్డ విషయం తెలిసిందే. ఈ ఘటనపై గాయత్రి ఇంధనాయిల్ కంపెనీ సీఈఓ మంజునాథ్ ఫిర్యాదు మేరకు పోలీసులు గురువారం నలభై మందిపై కేసులు నమోదు చేశారు. వీరిపై అటెంప్ట్ టు మర్డర్తో పాటు పదిహేడు సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారు. నిజంగా వాళ్ళు అటెంప్ట్ టు మర్డరే చేయదలుచుకుంటే ఆ కథ వేరే తీరుగుంటుంది. కానీ ఈడ తెలంగాణలో భారత రాజ్యాంగం ఏడున్నదండి, ఏడపాడబడ్డది? చిచ్చి చిచ్చి చి. భారత రాజ్యాంగాన్ని గౌరవిస్తున్నారా వీళ్ళు? భారత రాజ్యాంగాన్ని గౌరవిస్తున్నారా? భారత రాజ్యాంగానికి సంబంధించి పూర్తి స్థాయిలో ఇక్కడ ఈడ తెలంగాణలో భారత రాజ్యాంగం లేదు. మరి ఏ రాజ్యాంగం ఉన్నదో అది రాజ్యాంగాన్ని నడిపే వీరులే చెప్పాలి నాకు.
అయితే మరో పదిహేడు నలభై మంది మీద కేసులు నమోదు చేయడంతో పాటు వీరిపై అటెంప్ట్ టు మర్డర్ కేసుతో పాటు మరో పదిహేడు సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారు. వీరిలో పన్నెండు మందిని రిమాండ్ తరలించారు. అయితే ఈ ఘటనతో సంబంధం లేని నాగర్ కర్నూలు సబ్ జైలర్ నాగరాజుపై కూడా కేసులు పోలీసులు కేసు నమోదు చేశారు. ఎందుకు వివాదాస్పదమైందంటే పెద్దదన్వాడకు సంబంధించిన సబ్ జైలర్ నాగరాజుకు ఇంధనాలు ఆ ఫ్యాక్టరీ సమీపంలో కూడా పొలం ఉన్న విషయం తెలిసిందే. సో ఆ పొలానికి ఆయనకు సంబంధం ఏంది, ఆయన మీద ఎందుకు ఎఫ్ఐఆర్ నమోదు చేసిలో కూడా అర్థం కాని పరిస్థితి కనబడుతుంది. సో పొలం ఉన్నదని దీంతో ఆయనను కూడా రైతుగా భావించిన పోలీసులు కేసు నమోదు చేశారు. అయితే ఘటన జరిగింది బుధవారం రాత్రి నుంచి పోలీసులు గ్రామాలలోకి చొరబడి కన కనబడిన వారందరినీ కూడా చితకబాదుతూ డీసీఎంలు మినీ ఆటోలలో తరలించారని ఆయా గ్రామాల ప్రజలు ఆరోపించారు. ముందుగా వారంతరా వారందరినీ కూడా రాజోలి పోలీస్ స్టేషన్కు, ఆ తర్వాత పూర్తి స్థాయిలో మనవపాడు, గట్టు, అంజాయి పోలీస్ స్టేషన్కు తిప్పుతూ రాత్రంతా చిత్రహింసలకు గురి చేసినట్టుగా అరెస్ట్ అయిన రైతుల కుటుంబాలకు సంబంధించి ఆరోపిస్తున్నారు. పెద్దదన్వాడ గ్రామంలో ఇంధనాయిల్ ఫ్యాక్టరీ పనులు ప్రారంభించేందుకు ఆ కంపెనీ ప్రతినిధులు వారం రోజుల నుంచి ప్రయత్నిస్తుండగా బుధవారం పెద్ద సంఖ్యలో కూడా రైతులు తరలి వెళ్లి పనులను అడ్డుకున్నారు. కాగా ఈ దాడి ఘటనకు కారణం ఒక పోలీస్ అధికారి అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అధికార పార్టీకి చెందిన మాజీ ఎమ్మెల్యే, ఏపీకి చెందిన టీడీపీ నేతలు పకడ్బందీగా రచించిన ప్రణాళిక ప్రకారమే సదరు పోలీస్ అధికారి గ్రామాలలోకి వెళ్లి ఫ్యాక్టరీ జోలికి వెళ్లొద్దు, మీ అంతు చూస్తాం, కేసులు పెట్టి బొక్కలో తోస్తాం, గ్రామం దాటి బయటికి రావద్దని రైతులను బెదిరించినట్లుగా పలువురు రైతులు నమస్తే తెలంగాణతో చెప్పారు. ఈ నేపథ్యంలో ప్రాణాలు పోయినా పర్వాలేదని పచ్చని భూములను కాపాడుకోవాలన్న లక్ష్యంతో బుధవారం ఫ్యాక్టరీ నిర్మాణ పనులను అడ్డుకునేందుకు వెళ్ళినట్టుగా చెప్పిన పరిస్థితి కనబడుతున్నది. కథం మొత్తానికి ఏమైపోయింది? తెలంగాణ రాష్ట్రం ఆగమైపోయింది. ఇంకేముంటుంది? మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో ఇక చూడు, పెద్దదన్వాడలో రైతులను అరెస్టు చేస్తుండగా పోలీసులతో వాగ్వాదానికి దిగిన ఎమ్మెల్యే విజయుడుకు సంబంధించి పెద్దదన్వాడలో తెలంగాణ ఏది దినపత్రికను ఆసక్తికరంగా తిలకిస్తున్న అంశానికి సంబంధించి కూడా చూస్తున్నాం. ఒక్కసారి వీళ్ళకి సంబంధించిన నలభై మీద నలభై మంది మీద ఎలాంటి కేసులు పెట్టిలో ఒకసారి చూద్దాం. ఇంధన్ ఆయిల్ ఫ్యాక్టరీపై దాడి నేపథ్యంలో కంపెనీ సీఈఓ ఇచ్చిన ఫిర్యాదు మేరకు crime number fifty nine by two thousand twenty five కింద నలభై మంది మీద కేసులు నమోదు చేసి పన్నెండు మందిని రిమాండ్కు తరలించినట్టుగా రాజోలి ఎస్ఐ జగదీష్ మీడియాకు వెల్లడించారు. ఆయా రైతులపై క్రిమినల్ కేసులు లా సవరణ చట్టం రెండు వేల పదమూడు కింద U nineteen by two one nine ఏది నూట పంతొమ్మిది by three three twenty nine by three three twenty nine by four three twenty four by five one twenty six F three twenty six G double one five by two ఇక double one eight by one one twenty one by one one thirty two one twenty six by two one nought nine point six one by two three fifty one by one ఇక three fifty two R W nineteen ninety nine ఇక B S B N S act two thousand twenty three section seven by zero కింద కేసులు నమోదు చేసినట్టుగా వెల్లడించిన పరిస్థితి కనబడుతుంది. ఇందులో దాదాపుగా నలభై మంది ఉన్నారండి. ఒకరు కాదు, రెండు కాదు. ఇందులో చాలా మందికి కూడా కొంతమందికి పద్నాలుగు రోజుల రిమాండ్, మరికొంతమందిని కూడా అరెస్ట్ చేసిన దాఖలాలు చూశారు. సో నేనేమంటున్నానంటే తెలంగాణ ప్రాంత ప్రజలందరికీ కూడా నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మొన్నటికి మొన్న లగచర్లను చూసిర్రు అంతే కదా, మొన్నటికి మొన్న లగచర్ల ఘటన చూసిర్రు. మళ్ళీ ఇవాళ ఏం చేస్తున్నారు? ధన్వాడకు సంబంధించి చూస్తున్నాం, ఇంధనాయిలకు సంబంధించిన ఫ్యాక్టరీ చూస్తున్నాం. రోజు రోజుకు తెలంగాణలో శాంతి భద్రతలు అనేది క్రమేమన్నా కూడా శాంతి భద్రత విషయంలో హద్దు దాటిపోతున్నది. పోలీసులు వ్యవస్థ వ్యవహరిస్తున్న తీరైతే చాలా కర్కశంగా ఉంది. నేను బియాండ్ ప్రాక్టికల్ ఓపెన్ అయ్యే చెప్తా, ఎందుకంటే ఇది అందరికీ తెలియాల్సిన విషయమే. ఇక్కడ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా తెలంగాణ ప్రాంత ప్రజలకు నేను చివరిసారిగా చెప్తున్నా ఏంటి అంటే, ఇది భారత రాజ్యాంగం, ఇది పేపర్కు మాత్రమే పరిమితం అయిపోయింది తెలంగాణలో, ప్రాక్టికల్గా లేదు. పోలీసులు కేవలం రాజకీయ నాయ రాజకీయ నాయకుల వాళ్ళ యొక్క ఆదేశాల మేరకే పనిచేస్తున్నారు తప్ప ప్రజల రక్షణ కోసం, ప్రజల క్షేమం కోసం పనిచేయట్లేదు. క్లియర్ కట్గా వాళ్ళు రిలే నిరాహార దీక్షలు చేసిళ్ళు, ఆ కంపెనీ వద్దని చెప్పిళ్ళు, మెమొరాండాలు ఇచ్చిళ్ళు, నిరసన వ్యక్తం చేసిళ్ళు, అయినా కూడా కంపెనీ మొదలు పెడుతున్నారు. నారా చంద్రబాబు నాయుడు గారి శిష్యుడు వాళ్ళ యొక్క ఆదేశాల మేరకు, టీడీపీ నేత ఆదేశాల మేరకు ఓ పోలీస్ అధికారి వ్యూహరచనలో పూర్తి స్థాయిలో పకడ్బందీగా జరిగింది. అంటే ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి, పూర్తి స్థాయిలో ఎక్కడికక్కడ ఇంధనాలకు సంబంధించి ఫ్యాక్టరీ వద్దని పూర్తి స్థాయిలో ఆందోళన వ్యక్తం చేస్తా ఉంటే ఇంత దారుణంగా, ఇంత ఘోరంగా మరి తెలంగాణలో భారత రాజ్యాంగం అమల్లో ఉందా? తెలంగాణలో ఇష్టం వచ్చినట్టుగా కేసులు పెట్టొచ్చా? తెలంగాణలో పూర్తి స్థాయిల మీద వాళ్ళందరి మీద కొట్టిరు కదా, మరి వాళ్ళ తొడలు గమిలినాయి, వాళ్ళ కాళ్ళు గమిలినాయి, మరి కొట్టిన వ్యక్తి మీద కూడా ఎఫ్ఐఆర్ నమోదు చేయాలి, కొట్టిన వ్యక్తి మీద కూడా ఎఫ్ఐఆర్ నమోదు చేయాలి. మీకు తెలుసో లేదో ఇది మనం ఖచ్చితంగా ఫిర్యాదు ఇవ్వచ్చు, ఆ ఫిర్యాదును వాళ్ళు స్వీకరించాలి. కొట్టిన వ్యక్తి మీద కూడా ఎట్టి పరిస్థితులలో కూడా ఫిర్యాదు ఇవ్వచ్చు, మరి దాన్ని స్వీకరిస్తారా? లేదు. అందుకే నేను చెప్పిన తెలంగాణ ప్రాంత ప్రజలందరికీ కూడా చెప్తున్నా, ఈ తెలంగాణ రాష్ట్రంలో ఈ రోజు ఇంధనాలకు సంబంధించిన ఇక్కడ ప్రజలు ఆందోళన చెందుతున్నారు, ఇక్కడ గ్రామాలకు సంబంధించి అర్ధరాత్రి పూర్తి స్థాయిలో పోలీస్ కాళ్ళ చప్పుళ్లతో ఇక్కడికి వెళ్తున్నారు అని మీరు అనుకుంటున్నారు. కానీ వాస్తవమైన విషయం ఏంటంటే తెలంగాణ ప్రాంత ప్రజలారా, ఈ రోజు ఈ గ్రామం రేపు మీ గ్రామం, ఈ రోజు ఈ గ్రామం రేపు మీ గ్రామం, ఈ రోజు ఈ గ్రామం రేపు మీ గ్రామం. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మన ముఖ్యమంత్రి గారి కార్యాలయమైనా కావచ్చు, లేకపోతే కమాండ్ కంట్రోల్ సెంటర్ నుంచి ఆ ఆదేశాలు కావచ్చు, లేకపోతే సెక్రటరియట్ నుండి ఆదేశాలు రావు. ఎట్లాగో ఆ సెక్రటరియట్లోకి వెళ్తే ఉద్యోగం పోతుంది అనేది చాలా క్లారిటీ ఉంది, లేదా వారి నివాసం నుంచి కూడా కావచ్చు. సో మొత్తానికి ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన వ్యక్తుల కోసం పనిచేస్తున్నారు అంటే ఇంతకంటే ఘోరమైన విషయం ఇంకొకటి ఉండదు అనేది వాస్తవమైన విషయం కూడా తెలుసుకోవాలి. సో ఇక్కడ ఎమ్మెల్యేకు సంబంధించి ఈ స్థాయిలో కూడా ఫైర్ అయిపోతా ఉంటే కూడా కనీసం వాళ్ళని పట్టించుకోకుండా ఇష్టానుసారంగా పోలీసులు ఏంది అంటే తమదే రాజ్యం. చాలా సందర్భాలలో కూడా నేను చూస్తానండి, గతంలో kcr ప్రభుత్వంలో ఫ్రెండ్లీ పోలీసు వ్యవస్థ కానీ, ఇప్పుడు ఏది మన రేవంత్ రెడ్డి గారి ఇప్పుడు ఇప్పుడున్న రేవంత్ రెడ్డి గారి సారథ్యంలోని పోలీస్ వ్యవస్థను చూస్తున్నా. పోలీసులకు సంబంధించి ముందొక మాట వెనక మాట, ఎఫ్ఐఆర్ పేపర్ కింద ఒక మాట, పేపర్ పైన ఒక మాట, పెన్ను పట్టుకుంటే ఒక మాట, పెన్ను రాస్తే ఒక మాట. లిటరల్లీ ఇక్కడ భారత రాజ్యాంగం అనేది చాలా క్లారిటీగా కూడా నడుస్తుంది అని నేను హండ్రెడ్ పర్సెంటేజ్ ఈ భారతదేశ బిడ్డగా, ఈ తెలంగాణ పౌరుడిగా నేను భావించట్లేదు. ఎందుకంటే నా హక్కులకు భంగం వాటిల్లింది. ఇక్కడ ఏంది అంటే పూర్తి స్థాయిలో కూడా ఇలా రైతులను పూర్తి స్థాయిలో వాళ్ళని కొట్టినప్పుడు మరి కొట్టిన వాళ్ళ మీద కూడా ఎఫ్ఐఆర్ నమోదు చేయాలి కదా, తొడలు కమిలినాయి కదా. అంటే వాళ్ళందరూ కూడా దాడి చేయడానికి అత్యయత్నం చేయదలుచుకుంటే వాళ్ళు గట్ల ఎందుకు ఉంటుంది? ఒక మండలం అయింది, రాత్రి మొత్తం గమ్మున గమ్మిర్రు అనుకో, అది వేరే తీరు ఉంటుంది. వాళ్ళు నిజంగా అలాంటి ఆలోచనలు వాళ్ళు నిరసన వ్యక్తం చేసిళ్ళు, దాని పూర్వాపరాలను కేసును స్టడీ చేసుడు లేదు, ఏదీ లేదు. ఇట్లా ఇంత దారుణంగా తయారైతే ఎట్లాంటి తెలంగాణ ప్రాంత ప్రజలందరూ ఒక్కసారి ఆలోచించాలా దయచేసి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా కదా, ఈ తెలంగాణలో జరిగే పరిణామాలు ఇంతకంటే దారుణమే ఉంటుంది. ఇగో ఇక్కడ మళ్ళో కథ, ప్రాణాలు పోయినా భూములు ఇవ్వం, సర్వేను అడ్డుకుంటున్న రైతులు, పోలీసుల బందోబస్తు మధ్య సర్వే. నాగర్ కర్నూలు జిల్లా బలమూరు మండలంలోని నాలుగు గ్రామాలలో సర్వేకు అడ్డుపడ్డ అన్నదాతలు. మొదట చేపట్టిన విధంగానే ఉమామహేశ్వర్ ప్రాజెక్టు సర్వే చేయాలని రైతుల డిమాండ్, మారుస్తే ఊరుకునేది లేదంటూ కూడా హెచ్చరికలు చేసిన పరిస్థితి. ఏమైపోతున్నది తెలంగాణ? ఆగమైపోతున్నదమ్మా నా తెలంగాణ. అయిపోయింది ఇక తెలంగాణలో. ఇక ఇంతకంటే దారుణమైన పరిస్థితి ఏముంటుంది ఇక? ఇప్పుడు రైతులందరూ ఏం చేస్తారు? నెక్స్ట్ జరగబోయే నేను చెప్తాను. ఇక చేర్యాలి ఈ భూమి ఏది భూములకు చెర, దళిత గిరిజన భూములపై సర్కార్ కన్ను, మరో నూట ఇరవై ఎకరాల అసైన్డ్ భూమికి ఎసరు. సంగారెడ్డి జిల్లా చేర్యాలలో ఎంఎస్ఎంఈ ఇండస్ట్రియల్ పార్క్ పేరుతో భూసేకరణ నోటిఫికేషన్ జారీ చేసిన సంగారెడ్డి కలెక్టర్. పారిశ్రామిక వాడ లేని చోట భూసేకరణ రియల్ ఎస్టేట్ కోసమే అంటున్న స్థానికులు. రైతుల ఉద్యమ ఉద్యమిస్తామన్న ఉద్యమిస్తున్నా కూడా పట్టని ప్రభుత్వం అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఒకసారి మీరందరూ కూడా ఆలోచించండి, మూడు సంఘటనలకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అట్టుడుకుతున్న సంఘటనలు ఇవన్నీ, అట్టుడుకుతున్న సంఘటనలు. ఒకటేమో ఉమామహేశ్వర ప్రాజెక్టుకు సంబంధించి ఆందోళన వ్యక్తం చేస్తారు, ఇంకో పక్కనేమో పూర్తి స్థాయిలో చేర్యాలకు సంబంధించిన భూములు కథం చేస్తారు, ఇంకో పక్కనేమో ఇండియన్ ఆయిల్ ఫ్యాక్టరీ కోసం అది వద్దురా నాయనా, కాలుష్యం వెదజల్లుతుంది, జర మాకు పానాలు పోతే మీకు దండం పెడతాం, మా వ్యవసాయ భూములు ఉన్నాయి, మాకు వద్దే వద్దా అంటే అక్కడ లాఠీ చార్జ్ చేసి దాదాపుగా నలభై మంది మీద కేసులు పెట్టి పదిహేడు సెక్షన్లు అమలు చేసి వాళ్ళను బైండ్ ఓవర్ చేసి వాళ్ళని రిమాండ్ పంపించిన పరిస్థితి కనబడుతుంది. ఇది మన తెలంగాణలో పూర్తి స్థాయిలో కూడా మనం పడుతున్న బాధలు. ఇక ఇంతకంటే దారుణం, ఇంతకంటే ఘోరం ఇంకేముంటుందండి? ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి. ఇంతకంటే దారుణం బహుశా ఇంకేమీ ఉండదేమో. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరుగుతున్న పరిస్థితి గిదే. ఇక దీంతో పాటుగా నేనైతే ఒకటి చెప్తున్నా, ఉద్యమిస్తున్న రైతులందరికీ కూడా yrtv పూర్తిగా మద్దతు ఉంటుంది, నా మద్దతు కూడా సంపూర్ణంగా ఉంటుంది, తెలంగాణ ప్రాంత ప్రజల మద్దతు కూడా వాళ్ళకు ఉండాలి. ఎందుకంటే పదిహేడు సెక్షన్ల కింద నలభై మంది రైతులను అరెస్టు చేయడం ఒకటైతే, దాంతోపాటు ఉమామహేశ్వర్ ప్రాజెక్టుకు సంబంధించి గతంలో ఏదైతే చేసిలో ఆ మొదట చేసిన విధంగానే చేయాలన్న రైతుల డిమాండ్ను కూడా అక్కడ మనం వాళ్ళకు సపోర్ట్ చేయాలి. ఇటు చేర్యాల భూములకు సంబంధించి కూడా పూర్తి స్థాయిలో కూడా తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా సపోర్ట్ చేయాల్సిన అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉంది. దయచేసి తెలంగాణలో ఉన్న పౌర సంఘ పౌర సంఘాలు లేకపోతే ప్రజా సంఘాలు లేకపోతే ఇంకేమన్నా ఇంకేమన్నా ఉంటే దయచేసి మీరు కనీస మానవత్వమైన కోణంలో కూడా ఆ ఇంధనాయల ఫ్యాక్టరీకి సంబంధించి అక్కడికి వెళ్ళి వాళ్ళను పరామర్శించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్న వాళ్ళకు. ఇంతకంటే దారుణం ఇంకొకటి ఏముంటుంది? రైట్. ఇక దాంతోపాటు మావోయిస్ట్ అగ్రనేత సుధాకర్ ఎన్కౌంటర్ అంటూ కూడా చూడొచ్చు. రెండు వేల నాలుగులో అనుకుంటా బహుశా శాంతి చర్చల కోసం వచ్చింది. ఇక ఇప్పుడు ఈ విధంగా చూడాల్సి వస్తుంది అనేది ఎవరు ఊహించలే అంటూ కూడా పూర్తి స్థాయిలో కూడా మావోయిస్టు మాజీలందరూ కూడా చెప్తున్న పరిస్థితి అయితే చూడొచ్చు. సో ఛత్తీస్గఢ్ రాష్ట్రం బీజాపూర్లో ఘటన, సుధాకర్ది ఏపీలోని ఏలూరు జిల్లా, ఆయనపై యాభై లక్షల రివార్డ్ అంటూ కూడా చూడొచ్చు. ఇక మావోయిస్టులకు మరో గట్టి ఎదురు దెబ్బ తగిలింది. పార్టీ కేంద్ర కమిటీ కార్యదర్శి నంబాల కేశవరావు ఎన్కౌంటర్ తర్వాత ఛత్తీస్గఢ్ రాష్ట్రం బీజాపూర్ జిల్లాలో జరిగిన ఎదురుకాల్పులలో అగ్రనేత Lakshmi Narasimhachalam alias Gautam alias Sudhakar alias Bandi Prakash నేలకొరిగారు. ఇక బీజాపూర్ జిల్లాలో నేషనల్ పార్క్ అటవీ ప్రాంతంలో మావోయిస్టులు సంచరిస్తున్నారనే సమాచారం మేరకు జిల్లా రిజర్వ్ గార్డ్, దాంతోపాటు స్పెషల్ టాస్క్ ఫోర్స్ భద్రతా దళాలు సర్చ్ ఆపరేషన్ నిర్వహించాయి. ఈ క్రమంలో మావోయిస్టులు తారసపడి జవాన్లపై కాల్పులు జరిపారు. వెంటనే అప్రమత్తమైన జవాన్లు ఎదురు కాల్పులకు దిగారు. ఇరు వర్గాల మధ్య భీకరమైన పోరు కొనసాగింది. దీంతో జవాన్ల దాటికి తాళలేక మావోయిస్టులు అక్కడికి అక్కడి నుంచి పారిపోయారు. ఇక జవాన్లు ఆ ప్రాంతాన్ని తమ ఆధీనంలోకి తీసుకున్నారు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతోంది. ఇక రోజు రోజుకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కాదు, యావత్ భారతదేశ వ్యాప్తంగా కూడా మావోయిస్టు పార్టీకి సంబంధించిన ఉనికి లేకుండా చేయాలని భారతీయ జనతా పార్టీకి సంబంధించి పూర్తి స్థాయిలో మా ఏది భారతీయ జనతా పార్టీకి సంబంధించిన హోంమంత్రి అమిత్ షా సారథ్యంలో జరుగుతున్న ఈ కగార్ ఆపరేషన్ కు సంబంధించి పూర్తి స్థాయిలో ఇటు ఛత్తీస్గఢ్కు సంబంధించిన కర్రెగుట్టలలో కానీ ఇటు అన్ని చోట్ల ఇటు జార్ఖండ్, ఛత్తీస్గఢ్, తెలంగాణ, దాంతోపాటు ఆంధ్రప్రదేశ్ దాదాపుగా మావోయిస్టు ప్రాబల్యం ఎక్కువగా ఉన్న రాష్ట్రాలలో పూర్తి స్థాయిలో కూడా జల్లెడబట్టి ఎవరూ లేకుండా ఆ చేయాలనే ఒక సంకల్పంతో పూర్తి స్థాయిలో మావోయిస్టులను అంతు ముట్టించాలంటూ పూర్తి స్థాయిలో భీకరమైన కాల్పులు అయితే జరుగుతుంది, సర్చింగ్ జరుగుతుంది. పూర్తి స్థాయిలో ఎక్కడికక్కడ కూడా వాళ్ళనైతే అంతమొందిస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక మావోయిస్టులు రోజు రోజు తమ యొక్క కీలకమైన నాయకులను కోల్పోవడం, దాంతోపాటు పూర్తి స్థాయిలో కూడా నాయకులకు సంబంధించి పూర్తిగా కూడా ఒకటే మాట, చాలా భయంకరమైన పరిస్థితులలో కూడా కీలకమైన వ్యక్తులను కోల్పోతున్న తరుణం, మావోయిస్టు పార్టీ ఉనికి అనేది ప్రశ్నార్థకంగా మారుతున్న తరుణం. సో భవిష్యత్తులో ఎలా ఉండబోతుంది అనేది కూడా ప్రశ్నార్థకంగా మారుతుంది. సో ఇలాంటి పరిణామాలే చోటు చేసుకుంటే ఏంటి అనే ప్రశ్న కూడా ఉత్పన్నం. సో భవిష్యత్తులో ఏం జరుగుతుంది, ఎలా ఉండబోతుంది అనేది మనం కూడా వేచి చూడాల్సిన పరిస్థితి. ఇప్పటికైనా మావోయిస్టులు ప్రజా జీవితంలోకి, జనజీవన స్రవంతిలోకి వస్తారా, లేకపోతే ఇదే విధంగా ఉంటారా, లేకపోతే ఇట్లానే ఉంటారా అనేది కూడా మనం కూడా వేచి చూడాల్సిన పరిస్థితి అయితే కనబడుతుంది. ఇక దాంతో పాటుగా మరో అంశం, ఎమ్మెల్యే మాగంటికి తీవ్ర అస్వస్థ, ఛాతీ నొప్పితో స్పృహ కోల్పోయిన గోపీనాథ్ ఏఐజీ ఆసుపత్రికి తరలింపు, వెంటిలేటర్ పై చికిత్స, నలభై ఎనిమిది గంటల వరకు ఏమీ చెప్పలేం, దవాఖానా తరలి వచ్చిన బీఆర్ఎస్ నేతలు అంటూ కూడా చెప్పిన పరిస్థితి. అయితే నిన్న సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాల సమయంలో వాళ్ళ ఇంట్లో స్పృహ కోల్పోయిండు మాగంటి గోపీనాథ్. అయితే ఈ మాగంటి గోపీనాథ్ స్పృహ కోల్పోతే కొన్ని హౌలే మీడియాలు పూర్తి స్థాయిలో మరణించిర్రు అను వాళ్ళకు వాళ్ళే ధృవీకరించి వాళ్ళకు వాళ్ళే హెడ్డింగ్లు పెడతాం. కొంచెమన్నా సిగ్గుండాలి. మీది ఏం జర్నలిజం రా థూ. ఒక మనిషి ప్రాణంతో ఆడుకుంటారు. అందులో మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ అసెంబ్లీ సభ్యుడు ఆయన. నా లొట్ట పీస్ తెలుసట వీళ్ళకు, వీళ్ళు జర్నలిజం చేస్తారు మళ్ళీ ఫాల్తుగాలు. ఇక సర్దార్ మరణమే మాగంటిని కలిచివేసింది. ఫసీయుద్దీన్ పై ఫిర్యాదు చేసిన పోలీసులు పట్టించుకోలేదని ఒత్తిడికి గురయ్యారు. ఫసీయుద్దీన్కి సంబంధించి రఘునందన్ రావు మద్దతు ఇవ్వడం చూసి ఆవేదనకు గురయ్యాను. నలభై ఎనిమిది గంటల పాటు అబ్జర్వేషన్లో గోపీనాథ్ బీఆర్ఎస్ ఎమ్మెల్సీ దాసోజు శ్రవణ్ వెల్లడి. ఏఐజీలో హరీష్ రావుతో కలిసి ఆరోగ్యంపై ఆరా అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. తనకు అత్యంత సన్నిహితుడు బీఆర్ఎస్ కీలక నేత సర్దార్ ఆత్మహత్య ఘటన జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ని కలిచివేసింది. ఆ ప్రాంతపు కాంగ్రెస్ కార్పొరేటర్ బాబా ఫసీయుద్దీన్ ఒత్తిళ్లను తట్టుకోలేక ఆత్మహత్య యత్నం చేసుకున్నాడని దుఃఖభారంతో ఎమ్మెల్యే అస్వస్థ గురయ్యారు అని ఎమ్మెల్యే ఎమ్మెల్సీ అని ఎమ్మెల్సీ దాసోజు శ్రవణ్ తెలిపారు. గురువారం తీవ్ర అస్వస్థ గురై మాగంటి గోపీనాథ్ ఏఐజీ ఆసుపత్రిలో చేరిన సమాచారం తెలియగానే హరీష్ రావుతో పాటు పూర్తి స్థాయిలో కూడా మన ఎవరు మన దాసోజు కూడా అక్కడికి వెళ్ళిన పరిస్థితి, దాసోజు శ్రవణ్ కూడా అక్కడికి వెళ్ళిన పరిస్థితి, దాంతోపాటు ఏరోళ్ళ శ్రీనివాస్, దాంతోపాటు చాలా మంది కీలకమైన నేతలు కూడా వెళ్ళిపోయిన పరిస్థితి అయితే కనబడుతుంది. ఇక పూర్తిగా కూడా జరిగిన విషయం ఏంటి అంటే వాస్తవ వాస్తవ విషయాలను విరుద్ధంగా, దాంతోపాటు పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ తన యొక్క కుడి భుజమైన కుడి భుజానికి సంబంధించి సర్దార్కు సంబంధించి ఆత్మహత్య, ఆయన ఎవరు మన ఫసీయుద్దీన్కి సంబంధించి పూర్తి స్థాయిలో భయభ్రాంతులకు గురి చేసిండు. చేయడంతోనే తాను ఆత్మహత్య చేసుకున్నాడు. దాంతో ఇంకా పూర్తి స్థాయిలో కూడా బాధపడ్డ పరిస్థితి కనబడుతుంది. తన కుడి కుడి భుజాన్ని కోల్పోవడంతో చాలా రకాలుగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాడు అంటూ కూడా ఆ విషయానికి సంబంధించి మాగంటిని చాలా కలిసివేసి కలిపి కలిసివేసింది అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి ఎమ్మెల్యే గారు ఆరోగ్యంతో తిరిగి రావాలని మన అందరం అయితే కోరుకుందాం. సో పూర్తి స్థాయిలో ఈ ఘటనకు సంబంధించి అది రాజకీయ కోణంగా మారిపోయిన పరిస్థితి కనబడుతుంది. ఇక ఏం జరుగుతుందని మనం కూడా వేచి చూడాలి. రైట్, ఇక కాంగ్రెస్లో కల్లోలం. కాంగ్రెస్లో ఇప్పటికే R tax, B tax, U tax మూడు ట్యాక్స్లు చూస్తున్నాను ఇప్పటి వరకు ఆరోపణలకు సంబంధించి కాంగ్రెస్లో R tax, B tax, U tax. ఇక బిల్లులలో మల్లుకు పది శాతం కమిషన్. అలంపూర్ కాంగ్రెస్ నేతల ఆరోపణ. మీనాక్షి నటరాజన్ పీసీసీ చీఫ్కు ఫిర్యాదు, కార్యకర్తలను పట్టించుకోవడం లేదని విమర్శ, రవిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్. ఇక పదిహేడు మంది సంతకాలతో అధిష్టానానికి లేఖ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. కాంగ్రెస్లోని ఇతర నేతల్లాగానే తెలంగాణ కాంగ్రెస్ క్రమశిక్షణ committee chairman M P Mallu Ravi కూడా కాంట్రాక్ట్ బిల్లులలో పది శాతం కమిషన్ తీసుకుని పనులు చేస్తున్నారంటూ కాంగ్రెస్ వ్యవహారాల incharge Meenakshi Natarajan, P C C chief Mahesh Kumar Goud Alampur Congress నేతలు ఫిర్యాదు చేసిళ్ళు. ఎవరికి? పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్కు వీళ్ళు ఫిర్యాదు చేసిళ్ళు. తెలంగాణలో ఇప్పటివరకు ముఖ్యమంత్రికి సంబంధించి ఆరోపణలు వచ్చినాయి, దాంతోపాటు భట్టి విక్రమార్క మీద ఆరోపణలు వచ్చినాయి.
ప్రస్తుతం మల్లు రవి మీద. నేను గతంలో చెప్పిన, నువ్వు ఐదు శాతం తీసుకుంటున్నావు అన్న, లేదు లేదు నేను పది శాతం, ఏ గావాడే పది శాతం తీసుకుంటే నేను పదిహేను శాతం, ఏ గాయనే పదిహేను శాతం తీసుకుంటే నేను ఇరవై శాతం, ఏ గాయన ఇరవై తీసుకుంటే నేను ఇరవై ఐదు శాతం. ఇట్లా ఒకరిని చూసి ఒకరు, ఒకరిని చూసి ఒకరు దాదాపుగా పర్సంటేజ్ ఏ స్థాయిలో ప పెరిగిపోయింది అంటే మీరు ఊహించని పరిస్థితులలో వెళ్ళిపోయింది ఈరోజు. నేను చెప్తున్నా కదా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో కూడా ఆ పర్సంటేజ్ ఎట్లా పెరిగిపోతున్నది అంటే తీవ్ర స్థాయిలో కూడా కమిషన్ కష్టపడి వాళ్ళ అప్పులు తెచ్చి అప్పులు తెచ్చి వాళ్ళ భార్య పిల్లల మీద ఉన్న బంగారాన్ని కుదబెట్టి పూర్తి స్థాయిలో పనులు చేస్తే దాని మీద రాబందులు లెక్క పీక్క తింటున్నారు అనేది ప్రధానమైన అంశం. సో మరి ఈయన మీద మల్లు రవి మీద చర్యలు తీసుకుంటారా లేదా అనేది కూడా మనం వేచి చూడాలి. భట్టి విక్రమార్కకు సంబంధించి ఆ సోదరుడు, దాంతోపాటు భట్టి విక్రమార్క ముఖ్యమంత్రి అభ్యర్థిగా నిల్చున్నప్పుడు రేవంత్ రెడ్డి వర్గంలోకి నిలబడ్డ వ్యక్తిని. సో చర్యలు ఉండకపోవచ్చు అని నేనైతే భావిస్తున్నాను, ఎందుకంటే ముఖ్యమంత్రి వర్గం కాబట్టి ఖచ్చితంగా ఉండకపోవచ్చు. ఇక ఇందిరమ్మ ఇల్లు మాకే మాకెందుకు ఇవ్వరు? ఇందిరమ్మ ఇల్లు ఇవ్వకపోంటే పురుగుల మందు తాగి చేస్తామని హనుమకొండ జిల్లా కమలాపురం మండలం అంబాలలో ఎవరు చిరంజీవి జానకి పురుగుల మంద డబ్బాతో నిరసనకు తెలిపిన పరిస్థితులు చూస్తున్నారు. ఇక కాంగ్రెస్ వాళ్ళకే ఇందిరమ్మ ఇల్లులు, ఎమ్మెల్యే మనుషులకే ఇండ్లమ్మ ఇందిరమ్మ ఇల్లులు మంజూరు అవుతున్నాయి అని, అవి ఎమ్మెల్యే కోట సర్కార్కు సంబంధం లేదు, ఎంపిక చేసే అధికారం కలెక్టర్ కూడా లేదు, అధికారమైన మాకు సంబంధం లేదు. ఇక హౌసింగ్ పీడీ ఫోన్ సంభాషణ ఆడియో వైరల్ అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి ఇక్కడ విషయం ఏంటంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలకు మాత్రమే ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నారు. ఇక్కడ విషయం ఏంది అంటే ఇందిరమ్మ ఇల్లు ఎవరికి రావాలి అంటే వాళ్లకు కనీసం చేయడానికి ఉపాధి, భూమి లేని వారకు, కడు పేదరికంలో ఉండి ఉండడానికి కూడా ఇల్లు లేని పేదలకు రావాలి. మరి అలాంటి వారిని అందరినీ మర్చిపోయి ఈరోజు కేవలం వాడు కాంగ్రెస్ కార్యకర్తనైనా అరే మనోడే కదరా ఇల్లు ఇచ్చేసే, వాడు ఎమ్మెల్యే మనిషి మనోడే ఇచ్చేసే, ఇట్లా మారిపోతున్నది. ఇంకొక కొన్ని చోట్ల కమిషన్లతో మారిపోతున్నాయి. యాభై వేలట, లక్ష రూపాయలట, ఇరవై వేలట, ముప్పై వేలట పైసలు తీసుకున్న వాళ్ళకు మాత్రమే ఇండ్లు వస్తున్నాయి అనేది మరొక అంశం కూడా చర్చనీయాంశంగా మారుతున్న పరిస్థితి కనబడుతుంది. సో పేదలు ఇంకా పేదలుగానే తెలంగాణలో మగ్గిపోతున్నారు, ఈ భారతదేశంలోనే మగ్గిపోతున్నారంటే ఇక్కడ ఉండే రాజకీయ వ్యవస్థ కావచ్చు, ఇక్కడ ఉండే పూర్తి స్థాయిలో కూడా ఏది అవినీతికి అలవాటు పడ్డ కొన్ని పందికొక్కులను ఎన్కౌంటర్ చేస్తే అప్పుడు సెట్ అవుతుంది. అప్పటి వరకు ఈ వ్యవస్థలో సెట్ కాదు, నేను చెప్తున్నా కదా. ఇక దాంతోపాటు ఒక్క జీఏతోనే ఉద్యోగులు ఉసురు, ఇంకే ఇంకోటి ఆరు నెలల తర్వాత అట, అంటే ఎప్పటికీ నా ఇప్పటి అంటే ఎప్పటికీ నాలుగు పెండింగ్లోనే. ట్రస్ట్ ద్వారా ఉద్యోగులకు ఆరోగ్య సేవలు, ప్రతి నెల ఏడు వందల కోట్ల బిల్లుల చెల్లింపు, పంతొమ్మిది వేల ఐదు వందల డెబ్బై తొమ్మిది కోట్లతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల భాగస్వామ్యంతో మెట్రో విస్తరణ, ఎర్త్ సైన్స్ యూనివర్సిటీకి మనభవన్ పేరు. ఇక హ్యూమన్ మోడల్లో రోడ్ల అభివృద్ధి, కేబినెట్ సమావేశంలో కీలక నిర్ణయం. ఉద్యోగులకు సర్కార్ మోసం, ఇక పీఆర్సీ ఊసేలేదు, ఇచ్చింది మొక్కుబడి డిఎన్ఏ. కేబినెట్ నిర్ణయాలపై మాజీ మంత్రి హరీష్ రావు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇక ఇలా ఇలా పెద్ద చర్చ అవసరం లేదండి. వాళ్ళు వాళ్ళు ఏమి ఇయ్యరు, అదంతా కాని ముచ్చట, ఇదంతా ఉత్తమ ముచ్చట. నేను చెప్తున్నా కదా, ఈ కేబినెట్ ఆమోదం తెలపడం ఇవన్నీ కూడా కాని ముచ్చట్లు, అవన్నీ కాని ముచ్చట్లు. ఇక పరేషాన్, బియ్యం కోసం పడిగాపులు, పొద్దంతా క్యూ లైన్లోనే సద్దులు తెచ్చుకొని తింటున్న వైనం సతాయిస్తున్న సర్వర్లు రాత్రి వరకు ఉన్నారని ఆ బియ్యం ఉన్న రాని బియ్యం ఇక మూడు రోజులుగా షాపుల చుట్టూ ప్రదక్షిణ తిరగలేక విస్తోస్తున్న పబ్లిక్ దొడ్డు బియ్యం పాలు చేస్తూ చేసి ఇస్తున్నారని ఆగ్రహం అంటూ కూడా చూడొచ్చు. ఇక సర్ది తెచ్చుకుంటున్నాం. హైదరాబాద్ బోడుప్పల్ మున్సిపాలిటీ పరిధిలోని మేడిపల్లిలో రేషన్ షాపు వద్ద రేషన్ సరఫరా ఆలస్యం అవుతుండడంతో అన్నం బాక్స్ తెచ్చుకొని రేషన్ షాపుల దగ్గరే తింటున్నాం. ఏదో సమస్య వచ్చిందని మా వంతు వచ్చే వరకు రాత్రి అవుతుందని చెప్తున్నారు. బియ్యం కోసం పొద్దుగాల ఆరు గంటల నుంచి ఇక్కడైనా పడిగాపులు కాస్తున్నా, నిలబడి నిలబడి కాళ్ళు వస్తున్నాయి, ఎక్కడ కూర్చుందామన్నా నీడలేదు అంటూ కూడా మహిళ ఆవేదన వ్యక్తం చేస్తున్నది. రేషన్ షాపులలో సర్కారు ఇచ్చే సన్న బియ్యంతో ఇప్పుడు జనం హరిగోసపడుతున్నారు. ఈ నెల మూడు నుంచి ఒకేసారి మూడు నెలల రేషన్ రేషన్ ఇస్తుండడం పబ్లిక్ పడరాని పాటలు పడుతున్నారు. రోజుల తరబడి రేషన్ షాపుల చుట్టూ ప్రదక్షిణలు చేసిన ఫలితం లేకుండా పోతుందని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పొద్దున్నుంచి క్యూ లైన్లో నిలబడితే రాత్రికి రాత్రైనా బియ్యం అందడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. చేసేదేది లేక సద్దులు కట్టుకుని అక్కడే భోజనాలు చేసి క్యూ లైన్లో నిలబడుతున్నారు అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో మొత్తం బియ్యం కోసం అంటే మనకు తెలుసా, పేదల కోసం అప్పుడు రూపాయి కిలో బియ్యం, రెండు రెండు రూపాయల కిలో బియ్యం, ఒక వ్యక్తికి రెండు కిలోలు, నాలుగు కిలోలు, ఆరు కిలోలు అని ఇట్లా గ్రామీణ ప్రాంతాలలో పూర్తి స్థాయిలో రేషన్ షాప్ పోయి బియ్యం దే పొర బిడ్డ అని అంటారు కదా. ఆ బియ్యం కోసం ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రచ్చగా మారుతుంది. ఇంకొక విషయం ఏంటంటే దొడ్డు బియ్యాన్ని పాలిష్ చేసి సన్న బియ్యం ఇస్తున్నారని ఇంకో ఆరోపణ, ఇంకో కొన్ని చోట్ల ప్లాస్టిక్ బియ్యం వస్తుందని ఇంకో కొన్ని చోట్ల, ఇంకో కొన్ని చోట్ల గిట్లయితే ఎట్లా, మేము ఎన్నటి తినాలి, మేము సావాలన్నా బతకాలన్నా అని ఇంకొకటి చోట్ల. కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ఎట్లుంటుంది అని చెప్పడానికి ఇది ఒక నిర్వచనం అని చెప్పడంలో ఎలాంటి డౌటు లేదు అనే విషయాన్ని మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఇక దాంతో పాటుగా ఇక నేను చెప్పలేం, minister versus secretary, forest files క్లియరెన్స్లో ఇద్దరి మధ్య విభేదాలు, ప్రమోషన్స్ ఫైల్ మంత్రి పేషీకి పంపని కార్యదర్శి కొండా సంతకం చేసిన ఫైల్స్ పై హమ్మద్ నందీం కొర్రి అంటూ కూడా చూడొచ్చు. రూల్స్ కు విరుద్ధంగా క్లియర్ చేయబోనని పేచీ, ఇక సీరియస్ అయిన మంత్రి సీఎంఓకు ఫిర్యాదు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. అటవీ శాఖలో కొన్ని ఫైల్స్ క్లియరెన్స్ విషయంలో మంత్రి కార్యదర్శి మధ్య విభేదాలు నెలకొనడం చర్చనీయాంశంగా మారింది. మంత్రి తీసుకున్న నిర్ణయాలను రూల్స్ కు లోబడి ఉంటే సెక్రటరీ వాటిని అమలు చేయాల్సి ఉంటుంది. ఒకవేళ నిబంధనలకు విరుద్ధంగా ఉంటే సబ్జెక్షన్ ఇచ్చి సవరించుకునే విధానం వివరించాలి. అయితే అటవీ శాఖ పర్యావరణ మంత్రి కొండ సురేఖ, ఆ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ హమ్మద్ నందీం మధ్య కొన్ని ఫైల్స్ విషయంలో విభేదాలు తారాస్థాయికి చేరినట్లుగా సమాచారం. తన నిర్ణయాలు అమలు చేయాలని మంత్రి చెప్తుండగా రూల్స్ కు విరుద్ధంగా ఉన్నాయని సెక్రటరీ పేచీలు పెడుతున్నట్లుగా తెలుస్తుంది. ఈ మధ్య ఓ ఫైల్ పై మంత్రి సంతకం చేసిన అమలుకు నోచుకోలేడు నోచుకోలేదంటూ కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తారు. నిజంగా గీసుంటే ఆఫీసర్ ఉంటే తెలంగాణ బాగుపడుతుంది. ఎందుకంటే మంత్రి చెప్పిందల్లా ప్రతి అధికారి వచ్చి ఇట్లా గొర్రె ఊపినట్టు తలకే ఊపితే ఎట్లా? కొన్ని వాస్తవాలు ఉంటాయి కదా అలా. సో ఏదైతే రూల్స్కి విరుద్ధంగా ఉంటుందో దాన్ని చేయలేరు కదా. ఒకవేళ చేస్తే వీళ్ళ మంత్రి పదవి ఉన్నదంటే ఐదేళ్ల తర్వాత అయిపోతుంది. ఆల్రెడీ రెండేళ్ళు అయిపోయింది, ఇంకో రెండేళ్ళు ఉంటుంది, ఒకటి ఎట్లాగ ఎన్నికల కోడే కాబట్టి. సో ఈ రెండేళ్ల తర్వాత వీళ్ళు పోయిన తర్వాత ఏమైపోతుంది? వాళ్ళ మీద నోటీసులు రావా? వాళ్ళని అరెస్ట్ చేయరా? వీళ్ళు చేసిన పాపం వీళ్ళకెందుకైంది? వీళ్ళ కర్మలు వీళ్ళకెందుకు? సో అవన్నీ క్లియరెన్స్ ఉంటేనే చేస్తా, లేకపోతే లేదని ఆయన చాలా క్లారిటీగా చెప్పిండు.
అహ్మద్ నదీంకు సంబంధించి చెప్పారు, మీరు ఎవరికన్నా చెప్పుకోరు భయ్, నేను సీఎంఓకి పోయి ఆడబెట్టేస్తా, ఇవి రూల్స్కు విరుద్ధంగా ఉన్నాయి, మీరేమన్నా ఇది ఈ రోజు నుండి కాదు నలభై ఐదు రోజులుగా నడుస్తుంది ఈ చర్చ, ఇవాళ కాదు అది చర్చ. ఓ చాలా ఉన్నాయి ఇటువంటి. సెక్రటరియట్ పోతే దస్తాలు దస్తాలు ఇస్తానంటారు, దస్తాలు దస్తాలు ఏం చేస్తారా దస్తాలు దస్తాలతోని, ఇక ఏమీ చేయలేని పరిస్థితి ఉంటుంది కదా. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పూర్తి స్థాయిలో గదే జరుగుతుంది. ఇంకా దాంతో పాటుగా మరో అంశం, స్వరం మార్చిన బీజేపీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జిగా అభయ్ పాటిల్ ఓకే చెప్పిన రాష్ట్ర నాయకత్వం, కానీ కార్యక్రమాలలో పాల్గొనగా కార్యక్రమాలలో ఎమ్మెల్యేగానే ప్రకటన, గతంలో సలహాల కోసమే ఆహ్వానం అంటూ వ్యాఖ్య, అవేమీ పట్టించుకోకుండా తన పని తాను చేసుకుంటున్న నేత అంటూ కూడా చెప్పొచ్చు. ఇక మొత్తానికి బీజేపీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ అంశంపై రాష్ట్ర బీజేపీ ఎట్టకేలకు తన స్వరం మార్చింది. గతంలో అభయ్ పాటిల్ను కేవలం సలహాలు సూచనలకు మేరకే ఆహ్వానిస్తామని రాష్ట్ర నాయకత్వం స్పష్టం చేసింది. తాజాగా కేంద్ర మంత్రి పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి పార్టీ వ్యవహారాల ఇన్ఛార్జిగా ఆయన పేర్కొన్నారు అంటూ కూడా మరో అంశానికి సంబంధించి హైలైట్ చేసిన విషయం. ఇక ఇక్కడ ఏముండదు, ఇక బీజేపీ వచ్చేది లేదు సచ్చేది లేదు. సో పూర్తి స్థాయిలో కూడా జరుగుతున్న పరిణామాలకు సంబంధించి వాస్తవమైన కోణాలను కూడా ఆలోచిస్తే జరగాల్సిన విషయం ఒకటే. ఇక్కడ బీజేపీ నాయకత్వం అధికారంలోకి రావాలంటే చాలా పనులు చేయాల్సిన అవసరం ఉంటుంది. కానీ ఈరోజు బీజేపీ వేటిని కూడా పట్టించుకునే పరిస్థితులలో లేదు, ఎక్కడా కూడా ఎలాంటి పరిస్థితులు లేదు. నేనేమని చెప్తున్నానంటే బీజేపీ అయినా అది కాంగ్రెస్ అయినా లేకపోతే ఇంకోటైనా ఇంకోటైనా వాస్తవమైన కోణాలను మనందరం కూడా ధృవీకరించాలి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రతి అంశంలో కూడా ఇక్కడ రాజకీయ వైరుధ్యం ఒకవైపు, నాయకత్వ లోమి లేమి ఒకవైపు, ఇక్కడ అధికారులు మరొక వైపు, పూర్తి స్థాయిలో అస్తవ్యస్తంగా గందరగోళంగా ఆగమాగం అడివడి ఉన్నది.